హలో, ఎవరు లేరండి.
నేను చంద్రబాబు నాయుడిని.
అయ్య బాబాయ్, చంద్రబాబు గారా?
గారా కాదు, నారా చంద్రబాబుని.
బాస్, చంద్రబాబు గారు.
ఇప్పుడే కదా మనం పార్టీ పెడదాం అనుకున్నాం, అప్పుడే ఆయనకి ఎలా లీక్ అయింది?
ఏమో, పార్టీని విలీనం చేయమని అడుగుతారేమో, మాట్లాడండి.
నమస్కారం సార్, మీరేంటి సార్ నాకు ఫోన్ చేశారు?
నీతో చిన్న పని పడింది.
ఎక్కడికి రమ్మంటారో చెప్పండి సార్, సైకిల్ వేసుకొచ్చేస్తాను.
ఆవేశపడకండి, ప్రజల వద్దకే మనం అనే పథకం కింద నేనే మీ దగ్గరకు వస్తున్నాను.
అయ్య బాబాయ్, వచ్చేసారు. నమస్కారం సార్.
నమస్తే నమస్తే రౌడీ తమ్ముళ్ళు, నమస్తే.
నమస్కారం సార్. రండి రండి సార్, రండి సార్. మీరు ఎక్స్ సీఎం అయిన excellent CM sir, next CM కూడా మీరే సార్.
ఆగండి ఆగండి, నేను ఎక్స్-సీఎంని కాదు, చంద్రబాబుని కాదు.
చాలే ఊరుకోండి సార్, మీరెవరో తెలవనంత అదనం ఏం కాదు, మేము మీ ఫ్యాన్స్.
మీకోసం ఆయన ప్రాణాలైనా చేస్తారండి.
నాయండి సార్, కావాలంటే ఈడీ ఆడే కూడా ఇచ్చేస్తాను సార్.
నోర్మయ్యండి, మీ తొక్కలో ప్రాణాలు నాకెందుకు? నా మేనిఫెస్టోలో ఉన్న ప్రాణం తీయండి, అది చాలు.
సార్ చంద్రబాబు గారు.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, నేను చంద్రబాబుని కాదని? ఇది మాస్క్.
మరి వాయిస్?
మిమిక్రీ చేస్తున్నాను.
దేనికి?
నన్ను నా వాయిస్ని ఎవరు గుర్తుపట్టకూడదని. మడ్డానికి ఎంత తీసుకుంటారో చెప్పండి.
అది
బాస్, రాక రాక వచ్చిన బంపర్ ఆఫర్, ఓ 25,000 అడగండి, అప్పులు తీర్చేసుకోవచ్చు.